నాకు అవసరం ఈ బైబిల్ని ఈ ప్రపంచానికి అన్వయించాలి అంటే, ప్రస్తుత పరిస్థితులకు అన్వయించాలంటే ప్రియులారా నాకు అవసరం. కానీ ఆ చెత్తలో నేను ఎప్పుడు కొట్టకపోను, ఆ దరిద్రంలో ఎప్పుడు నేను కొట్టకపోను. దేవుడు నాకు ఒక నిగ్రహ శక్తిని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. మీ అందరికీ మాదిరిగా ఉండాల్సిన బాధ్యత నా మీద దేవుడు ఇచ్చాడు. దాని నుంచి నేను ఎప్పుడు తప్పించుకోను. ఆల్రెడీ ప్రభువులోకి రాక రాక రావటానికంటే ముందే ఈ ప్రపంచాన్ని ప్రియులారా చూశాను, తడివి చూశాను, తట్టి చూశాను, అన్ని రకాల అనుభవాలతో చూసిన తర్వాతనే నన్ను ప్రభు ఇక్కడికి పిలిచాడు. ఇంకా మళ్ళీ కొత్త దుకాణం పెట్టకుండా దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, ఈ మాట చెప్పినప్పుడు ఏమైందట? ఆ వాక్యము గుచ్చుకుందట, పొడవబడిందట ప్రియులారా. నొచ్చుకొని అమ్మా అంటారు కదా, అమ్మా అన్నారు. అంటే దాని అర్థం ఏంటో చెప్పనా? అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓ పాపి, ఓ దరిద్రుడా, ఓ దరిద్రురాలా, నువ్వు చేసిన పాపమే ఆయన సిలువలోకి అప్పగించిందని దాన్ని వాళ్ళు అట్లా అర్థం చేసుకున్నారు అన్నట్టు. నా పాపమే ఆయన సిలువ వేయబడిందని. కాబట్టి అందుకు వాళ్ళకి అంత పెయిన్ వచ్చింది, అంత పెయిన్ వచ్చింది. అప్పుడు ఆ పెయిన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏమడుగుతున్నారంటే, సహోదరులారా, my dear పేతురు, my dear John, మేమేం చే అక్కడ వాళ్ళు వాళ్ళిద్దరే ఉన్నారు ప్రియులారా. సహోదరులారా అంటే వాళ్ళు ఏం అంగీకరించారో తెలుసా? నిజమే, మా పాపమును బట్టే మేము పాపం చేశాం, ఆయన సిలువ వేయబడటానికి మా పాపం కూడా నిజమే, కారణమే. మీరు చెప్పింది దైవజనుడా, నువ్వు చెప్పింది నిజం, మేము పాపం చేశాం, ఇప్పుడు మేమేం చెయ్యాలి, ఇప్పుడు మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా వాళ్ళు ఏం చెప్పారట? మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. ఈ వాగ్దానము ప్రియులారా, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. గట్టిగా చప్పట్లు కొట్టే దేవుడి స్తోత్రం. మీరు పాపాన్ని ఒప్పుకున్నారు కదా, ఇక ఆ పాపం చేయమని మీరు ఒక తీర్మానానికి రండి. అదే మారు మనసు. ఏ పాపం చేత నువ్వు పాపివయ్యావో, ఏ పాపం చేత నువ్వు దేవుని సెలవుకేసావో, అది నేను చెయ్యనని ఒక కమిట్మెంట్. బైబిల్లో ఎప్పుడు కూడా నువ్వు ఎందుకు చేసావని అడగట్లేదు, బాగా గుర్తుంచుకోవాలి. ఒకవేళ అడిగితే నువ్వు మళ్ళీ అబద్ధం చెప్తావు.
అడిగితే నువ్వు మళ్ళీ అబద్ధం చెప్తావు. కాబట్టి అడగట్లేదు దేవుడు. నువ్వు ఎందుకు పాపం చేశావు అనట్లేదు. ఇప్పటికైనా నేను ఫలాని పాపం చేశాను, ఫలాని దుర్మార్గత్వం చేశాను, ఫలాని ఫలానిది నేను చేశానని నీ హృదయపూర్వకంగా ప్రభు పాదాల మీద పడి అడిగి విడిచిపెడితే దేవుడు నిన్ను కనికరిస్తాడని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు మారు మనసు పొంది నువ్వు బాప్తిజముకు వస్తే ప్రియులారా, మారు మనసు పొందితే పాప క్షమాపణ అనేది నీకు కలుగుతుంది. ప్రియులారా, ఇక్కడ బాగా మనం గమనించాల్సింది, ఎప్పుడైతే మారు మనసు అనుభవం నీకు వస్తుందో ఆ మారు మనసు అనుభవం నీకేం చేస్తుందంటే నీలో ఉన్న ప్రతి జన్మ కర్మ పాపాలన్నిటిని కూడా అది క్షమిస్తుంది. మీకు ఒక విషయం చెప్తాను నేను. మీకు తలకాయ వస్తుందని తెలుస్తుందిగా, తెలుస్తుంది, కడుపులో నొప్పి తెలుస్తుంది కదా. ఒక మాత్ర మింగిన తర్వాత ఆ తలకాయ నొప్పి పోవటం మీకు తెలుస్తుంది కదా, కడుపులో నొప్పి పోవటం తెలుస్తుంది కదా. దేవుని సేవకుడుగా దేవుని సన్ని సన్నిధానంలో నేను చెప్తున్నాను, నీ పాపాన్ని శుద్ధ హృదయంతో భయభక్తులతో ప్రభు పాదాల దగ్గర అడిగి నువ్వు విడిచిపెడితే నీ పాపం క్షమించబడటం కూడా నువ్వు గ్రహిస్తావు, నువ్వు గ్రహిస్తావు. నీకు తెలుసు, నీకు తెలిసే ఈ కార్యం జరుగుతుంది. అప్పటిదాకా నీకున్న పాపపు తలంపులు, ఆలోచనలు, స్వభావం నీలో లేకపోవటం నువ్వు గమనిస్తావు. ఏదో ఒక అద్భుతం నీలో జరగటం నువ్వు గ్రహిస్తావు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అప్పుడే ఓ క్రొత్త జీవితాన్ని నా యేసయ్య నీలో ప్రారంభిస్తాడు ప్రియులారా. పరిశుద్ధాత్మ అనే వరం నీ మీదకి వస్తుంది అన్నాడు. అప్పటిదాకా దేవుని దయ్యపు ఆత్మ చేత నడిపించబడి చెయ్యకూడనివి, చూడకూడనివి, మాట్లాడకూడనివి, దరిద్రమంతా దరిద్ర పనులన్నీ చేసే ఉన్నాం. ఈ లోకాన్ని మనం కవర్ చేయొచ్చు, కానీ ఆత్మ సంబంధమైన దైవజనులను కానీ ఆత్మ సంబంధమైన భక్తులను కానీ మనం వాళ్ళని ప్రియులారా కవర్ చేయటం అసాధ్యం. దేవుడు నాకు ఒక కృపనిచ్చాడు. మీ మొహం చూస్తే ఇవాళ మీరు ఎన్ని తప్పులు చేశారో చెప్పగలను. కాకపోతే చెప్తే ఇక్కడ ఎవరు ఉండరని నేను చెప్పట్లేదు, అంతే. నిజం నిజం చెప్ ప్రత్యక్ష రియల్గా చెప్తున్నాను. దాన్ని బట్టే మీకు బోధిస్తుంటాను నేను, దాన్ని బట్టే మిమ్మల్ని నడిపిస్తున్నాను నేను, దాన్ని బట్టే నేను పరిచర్య మీ మధ్య కానీ అన్యజనుల మధ్య కానీ చేయగలుగుతున్నాను. అందుకే మీలో చాలామంది మారారు, మంచిది, మారాలి. ప్రత్యక్షంగా నాకు చెప్తుంటారు వాళ్ళు, నేను ఫలాని రోజు ఫలాని వాక్యాన్ని బట్టి నేను ఎంతో మారాను, నేను ఎంతో మారాను, నేను ఎంతో మారాను. నా అలాంటి సాక్ష్యాలు పర్సనల్గా నేను విన్నప్పుడు దేవుని ఎంతో స్తుతిస్తాను, ఘనపరుస్తాను. అందుకొకే కదా అందుకొరకే కదా మా బ్రతుకులు చిందరం చేసుకొని మా బ్రతుకులకు ఏ మా గురించి ఆలోచించకుండా దేవుని సంఘాన్ని గురించి, దేవుని ప్రజల గురించి అంతగా చేయటానికి కారణం అదే కదా. ఆ జ్ఞానం నాకే కాదు, ఒక దైవజనుడికి లేకపోతే వాడు ఈ భూమి మీద పరిచర్య చేయలేడు, పరిచర్య చేయలేడు.
కాబట్టి ఎప్పుడైతే మనం మారు మనసు అనుభవంలోకి వస్తామో ప్రియులారా, అప్పుడే నీలో ఇంతవరకు పాపాలు చేయించినటువంటి దయ్యపాత్మ ఉంది కదా ప్రియులారా, నువ్వు అడిగి విడిచిపెట్టినావు కాబట్టి, నీ నీ విషయమై దేవుడు జోక్యం చేసుకున్నాడు కాబట్టి ప్రియులారా, యేసు నీ హృదయంలోకి వచ్చాడు కాబట్టి వాడు తన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ ఇంట్లో ఎవరు వచ్చారో తెలుసా? పరిశుద్ధుడైన యేసు ఎలా వచ్చాడో తెలుసా? జక్కయ్య ఇంటిలోనికి వచ్చినట్లుగా ఆత్మ సంబంధమైనటువంటి నీ హృదయంలోనికి నా యేసు ప్రవేశించాడు. అందుకే పౌలు అన్నాడు, ఎవడైనా నువ్వు క్రీస్తునందుంటే వాడు ఇక నూతన సృష్టి. నీ మాట మారుతుంది, నీ చూపు మారుతుంది, నీ యొక్క ఆలోచనలు మారుతాయి, నీ నడవడిక మారుతుంది, నీ ఉద్దేశాలు మారుతాయి, నీతో నీ స్నేహితులు కూడా మారిపోతారు, నీ బంధువులు మారిపోతారు, నువ్వు ఉండే స్థలాలు మారిపోతాయి. పాతది ఏది కూడా నీ మనసు యాక్సెప్ట్ చేయదు. సున్నితంగా చెప్పి తప్పించుకుంటాం, సున్నితంగా చెప్పి తప్పించుకుంటాం.